ఈ నెల 29న కాంగ్రెస్ భారీ సభ. నేటి నుంచి విరాళాల సేకరణ. జనవరి 5 నుంచి 10 వరకు ప్రజల్లోకి కాంగ్రెస్. రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు. కాకినాడ, డిసెంబర్ 18. ఈ నెల 29వ తేదీన కాకినాడలోని సూర్యకళ మందిరంలో భారీ సభను నిర్వహిస్తున్నామని, ఈ సభలో రాష్ట్రానికి చెందిన నాయకులతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులను ఆహ్వానిస్తున్నట్లు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు చెప్పారు. కాంగ్రెస్ సేవాదళ్ ఏర్పడి వందేళ్లు పూర్తి అయిన సందర్భంగా నాటి కాంగ్రెస్ పార్టీకి చెందిన స్వాతంత్ర సమరయోధులు బులుసు సాంబమూర్తి, మహాత్మా గాంధీల విగ్రహాలతో పాటు వారికి నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు తెలిపారు. సోమవారం కాకినాడలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 138 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏఐసిసి రాష్ట్ర అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యుల నుంచి విరాళాల సేకరణలను నిర్వహిస్తున్నామని, ఈ విరాళానికి 138 రూపాయల నుంచి ఎంతైనా ఇవ్వవచ్చు అంటూ చెప్పారు. సేవాదళ్ ఏర్పడి వందేళ్లు అయిన సందర్భంగా కాకినాడలో సభను ఏర్పాటు చేస్తున్నామన్నారు. వందేళ్ల క్రితమే దళితులకు ఆలయ ప్రవేశం, ముస్లిం మైనార్టీలకు సంక్షేమానికి పార్టీ భారీ స్థాయిలో వారి అభివృద్ధి కోసం పనిచేసిందన్నారు.
మిత్రులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా, మా మంత్రివర్యులు సీతక్క గారు మంత్రివర్యులుగా బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పరిశీలిస్తామని చెప్పి ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంది. ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎన్నికల సమయంలో పాదయాత్రకు వచ్చినప్పుడు అనేకమైనటువంటి ప్రామిసెస్ చేశారు వాళ్ళు అంగన్వాడీ వాళ్ళందరికీ కూడా, ఒకడు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. దాంట్లో ప్రధానమైనటువంటి ఈ 10 అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ న్యాయపరమైనటువంటి కోరిక, మినిమం వేజెస్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యం. సమాజంలో పనిచేసేటువంటి ప్రతి వ్యక్తికి కూడా గౌరవప్రదమైనటువంటి మినిమం వేజెస్ యాక్ట్ అనేటువంటిది ఉంది, చట్టం ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరైనా అంగన్వాడీ కార్యకర్త ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి జాబ్ ఇవ్వాలి, 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఇలా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళు పెట్టారు. సో వాటిలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీగా మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. సిపిఐ కానీ సిపిఎం కానీ మాతో పాటు జాతీయ స్థాయిలో ఉండేటువంటి ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి ఆంధ్రప్రదేశ్లో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. విచిత్రంగా ఈ రాష్ట్రంలో గతంలో ఎక్కడో లేని విధంగా ఐఏఎస్ల ట్రాన్స్ఫర్లు చూసాం, ఐపీఎస్ల ట్రాన్స్ఫర్లు చూసాం, ఆర్డీఓల ట్రాన్స్ఫర్లు చూసాం, ఎమ్మెల్యేలు మంత్రుల ట్రాన్స్ఫర్ ఎక్కడా చూడలేదు ఇప్పటివరకు. ఈ రాష్ట్రంలో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాలు ఒక నియోజకవర్గంలో పనిచేసి ప్రభుత్వ పథకాలన్నీ ఇచ్చిన తర్వాత ఆ ఊర్లో చెల్లని రూపాయి, ఆ ఊర్లో పనికిరాని ఎమ్మెల్యే వేరే నియోజకవర్గంలో ఏ విధంగా పనికొస్తాడో మాకు అర్థం కావట్లేదు. మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. గతంలోలా కాకుండా ఈ ఎమ్మెల్యేని అక్కడ, ఆ ఎమ్మెల్యేని ఇక్కడ, ఈ ఎంపీని అక్కడ, ఎమ్మెల్యే చాలా అగమ్య గోచరంగా ఉంది. నాకున్నటువంటి రాజకీయ అవగాహన మేరకు ఇది కూలిపోతున్నటువంటి సౌధం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటిది పేకమేడలా కూలిపోతుంది. ఎందుకంటే తెలంగాణలో నేను అందరికన్నా ముందు ఒక సంవత్సరం ముందు చెప్పాను, చంద్రశేఖరరావు అనేటువంటి ఆయన 6 నూరైనా నూరారైనా అగ్రహారం బీడైనా ఓడిపోతున్నారు అని. ఆవేళ అందరూ భారతీయ జనతా పార్టీయే వస్తుందనేటువంటి ఆలోచనలు ఉన్నారు. ఈ రాష్ట్రంలో నేను చెప్తున్నాను ఇప్పుడు అబ్సల్యూట్గా నాకున్నటువంటి అవగాహన మేరకు కూలిపోయేటువంటి సౌధం జగన్మోహన్ రెడ్డి. మీరు ఎమ్మెల్యేల మార్పు కాదు, ఎంపీల మార్పు కాదు, ముందు ఈ రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్నది ముఖ్యమంత్రి మార్పు. తప్పనిసరిగా అది తథ్యం, అది జరుగుతుంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇటీవల నేను అధిక వర్షాలతో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు వెళ్ళి రైతాంగాన్ని పరామర్శించడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. కాంగ్రెసే మంచిదండి, కాంగ్రెస్ పార్టీయే బాగా చేసింది. గడిచినటువంటి 2004 నుంచి 14 వరకు ముస్లిం మైనార్టీకి రిజర్వేషన్ కానీ, దళితులకు సంబంధించినటువంటి సప్లాన్ కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, ట్రైబల్కి సంబంధించి ట్రైబల్ ప్రొటెక్షన్ యాక్ట్స్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఫీజు రీఎంబర్స్మెంట్ పేదవాడికి కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈరోజు 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు కానీ, 4.5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కానీ అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన లేక ఇన్ఎక్స్పీరియన్స్ తోటి అసలు మంత్రులు ఆయన కలిసేటువంటి పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు కలిసేటువంటి పరిస్థితి లేదు. సగం మంది ఎమ్మెల్యేలు ఇప్పటివరకు నాకు తెలుసుండగా మన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పటివరకు ఆయన్ని 4.5 ఏళ్ళు ఎప్పుడు కూడా కలిసినటువంటి దాఖలాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో రాష్ట్రం 10 లక్షల కోట్ల రూపాయల డిఫిసిట్లో ఉన్నటువంటి పరిస్థితి. సో వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజల్లో ఒక మార్పు వచ్చింది. ప్రధానంగా ఎవరైతే దళితులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారో, మైనార్టీలు ఎవరైతే నమ్మారో, క్రిస్టియన్ మైనార్టీలు ఎవరైతే నమ్మారో వాళ్ళందరికీ అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి దొంగ కాంగ్రెసు, ఇది నకిలీ కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్ కాదు. ఒరిజినల్ కాంగ్రెస్ అంటే హస్తం గుర్తు, చేయి గుర్తు, చేయి గుర్తుకే మనం ఓటేయాలనేటువంటి ఆలోచనకు వచ్చారు. సో తప్పనిసరిగా ఇటీవల నేను విజయవాడలో మీటింగ్లు పెట్టినప్పుడు అనేక మంది స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే యాక్టివిస్టులు ఉన్నారో, ప్రజా సంఘాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను కలిశారు. కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారు గతంలో నిర్దేశించినటువంటి విధంగా క్రౌడ్ ఫండింగ్ అనేటువంటి కార్యక్రమానికి వెళ్తోంది. అంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని పార్టీ యొక్క వ్యవహారాల్లో కలిసి పనిచేసే విధంగా జాతీయ స్థాయిలో పార్టీకి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీ సభ్యులందరి నుంచి కూడా నిధులను సేకరించాలని చెప్పి మాకు నిన్న ఆదేశాలు రావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షులు వారు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు దాన్ని అఫీషియల్గా లాంచ్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి లింక్ ఒకటి ఉంటుంది. ఆ లింక్లో పార్టీ నాయకులందరూ కూడా 138 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో 138 రూపాయలు డొనేషన్ ఇవ్వచ్చు, 1380 రూపాయలు డొనేషన్ ఇవ్వచ్చు, స్తోమత కలిగిన వాళ్ళు 13,800 రూపాయల దాకా ఇవ్వచ్చు, దానికన్నా పైన కూడా ఇవ్వచ్చు. అంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన దేశంలో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారు ఈరోజు లాంఛనంగా ప్రకటించడం జరిగింది. పిసిసి అధ్యక్షులుగా మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి దేశ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేయండి, స్వాతంత్ర సముపార్జన కోసం ఆనాడు మహాత్మా గాంధీ గారు చేసినటువంటి పోరాటంలోనే ఇటువంటి కార్యక్రమాన్ని తిలక్ స్వరాజ్ అనేటువంటి కార్యక్రమాన్ని వారు నిర్వహించి తద్వారా ఆ రోజు ఫండ్ రైజింగ్ చేయడం జరిగింది. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం, 100 సంవత్సరాల క్రితం మన కాకినాడ నగరంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధానమైనటువంటి అంగాల్లో ఒక అంగమైనటువంటి సేవాదళ్ ఫౌండేషన్ జరిగింది. సేవాదళ్ ఫౌండేషన్ పురస్కరించుకుని 100 సంవత్సరాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పెద్దలు ఆనాడు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, మన ప్రాంతం నుంచి ఉన్నటువంటి గొప్ప అడ్వకేట్ బులుసు సాంబమూర్తి గారు, వారు దాన్ని నిర్వహణ బాధ్యత అంతా కూడా నేనే చేపడతానని చెప్పి అప్పుడు మహాత్మా గాంధీ గారికి ఉత్తరం రాయడం, వారి యొక్క ఆలోచన మేరకు పార్టీ మరి దాన్ని అంగీకరించి ఇక్కడికి రావడం జరిగింది. మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి హేమాహేమీలు ఎవరైతే స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేశారో వారందరికీ కాకినాడ నగరంలో ప్రధానంగా ఈ గాంధీనగరం అనేటువంటి ప్రదేశంలో మనం పేరు పెట్టుకున్నటువంటి గాంధీనగరం ప్రదేశంలో అక్కడ గాంధీ భవన్, అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద మీటింగ్ జరిగింది. ప్రధానమైనటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ప్రధానమైన అంశం దళితులందరికీ కూడా టెంపుల్స్లో ప్రవేశం లేకుండా మరి డిస్క్రిమినేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో కేరళ నుంచి వచ్చినటువంటి ఒక పార్టీ ప్రతినిధి తప్పనిసరిగా మహాత్మా గాంధీ గారిని కలిసి దళితులందరికీ కూడా మనం టెంపుల్స్ ప్రవేశం, ఆలయ ప్రవేశం ఏర్పాటు చేయాలంటే ఆ చారిత్రాత్మకమైనటువంటి రిజల్యూషన్ 100 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఈ కాకినాడ పట్టణంలో చేయడం జరిగింది. దానికి సంబంధించి అనేకమైనటువంటి ఉద్యమాల తర్వాత జరిగాయి. నేను ఈ విషయం చెప్పడంలో కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అన్ని వర్గాల ప్రజలది, దళితులు కానీ, ఆదివాసీలు కానీ, మైనారిటీలు కానీ, అగ్రవర్ణాలు కానీ. కాంగ్రెస్ అంటేనే మహాసమూహము, దాని యొక్క మీనింగే మహాసమూహం. దీంట్లో ధనిక పేద కానీ కులమత వైషమ్యాలు కానీ ఏమీ లేవు. అటువంటి రెండు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు, ఒకటి సేవాదళ ఫౌండేషను, రెండోది ఆలయ ప్రవేశం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా రెజల్యూషన్ పాస్ చేసినటువంటి చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి ప్రదేశం మన కాకినాడ. దాంట్లో భాగంగా పెద్దలు మన మాజీ కేంద్ర మంత్రివర్యులు పళ్ళం రాజు గారు, వారు 3 జనరేషన్స్ పొలిటీషియన్ ఇక్కడ. వారి నాన్నగారు పెద్ద పళ్ళం రాజు గారు పీసీసీ అధ్యక్షులుగా, వారి తండ్రి గారు వ్యక్తి తర్వాత ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చైర్మన్గా చేశారు, కేంద్ర మంత్రిగా చేశారు, ఎన్నో సేవలు చేశారు ఇందిరాగాంధీ గారి దగ్గరగా ఉండి. తర్వాత మన పళ్ళం రాజు గారు మనకి defence longest serving defence MOS, ఇప్పటివరకు ఈ దేశంలో 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు డిఫెన్స్కి ఎంఓఎస్గా పనిచేసినటువంటి మరి వ్యక్తి, హెచ్ఆర్డి మంత్రిగా ప్రధానిగా పనిచేసినటువంటి పివి నరసింహరావు గారు లాంటి గొప్పవారు పనిచేసినటువంటి హెచ్ఆర్డి మంత్రిగా పనిచేశారు. విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకులు. ఎందుకంటే ఈవేళ మనం చూస్తున్నాం అనేక మంది రాజకీయ నాయకుల్ని ఈ జిల్లాలో కానీ పక్క జిల్లాల్లో కానీ, అటువంటిది లేకుండా మచ్చలేనటువంటి నాయకుడు, సౌమ్యంగా అందరితోని కలుపుకునేటువంటి గొప్ప వ్యక్తి. వారి యొక్క ఆలోచన ఈ 100 ఇయర్స్ పూర్తవుతున్నటువంటి సందర్భంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం నిర్వహించాలని, యాక్చువల్గా మేము జాతీయ స్థాయిలో చాలా పెద్ద కార్యక్రమం చేయాలని ఆలోచన చేసాం. కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారినే ఇక్కడ తీసుకుని వచ్చి పెద్ద సమావేశం ఏర్పాటు చేయాలనేటువంటి భావన మా అందరిలో ఉంది. అయితే అనుకోని విధంగా 21వ తేదీ నాడు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ పిలిచారు. ఆ రోజు తెలుస్తుంది, వారి సమయం ఉంటే వారిని తీసుకురావడం జరుగుతుంది. అంటే ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు కూడా మేము సిద్ధంగా ఉండాలి కాబట్టి కాంగ్రెస్ అధ్యక్షుల వారికి మాకు సమయం దొరికితే వారిని తీసుకురావడం జరుగుతుంది, చారిత్రక ప్రాధాన్యం ఉంది. అయితే పార్టీ ఆలోచన 28వ తేదీన నాగపూర్లో ఒక పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసి దేశంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలందరినీ అక్కడ పిలిచి కొన్ని ముఖ్యమైనటువంటి రిజల్యూషన్ చేయాలి, ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని 2024 ఎన్నికల ఆలోచనలు ఉన్నారు. సో అందువలన 29వ తేదీ నాడు కాకినాడ నగరంలో మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా అమలాపురం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, రాజమండ్రి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పదాధికారులు, ఓవరాల్గా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు పద్మశ్రీ గారు, వీరి యొక్క కోఆర్డినేషన్లో వాళ్ళందరూ ఇప్పుడే మాట్లాడుకున్నారు. ఒక చిన్న సబ్ కమిటీ కూడా ఫామ్ అయ్యారు. సో ఎవరెవరు బాధ్యతలు ఏంటనేటువంటిది ఆ రోజు ఒక పార్టీ తరపున మంచి కార్యక్రమం చేయాలని నిర్వహించడం ఆలోచన చేయడం జరిగింది. ప్రధానంగా బులుసు సాంబమూర్తి గారి స్టాట్యూ గార్లాండ్ చేసి, దాని తర్వాత గాంధీ మందిరానికి వెళ్ళి అక్కడ కూడా స్టాట్యూ గార్లాండ్ చేసి, సమాజంలో పెద్దలైనటువంటి వ్యక్తులు, ఈ ప్రాంతానికి అనేక విధాల సర్వీస్ చేసినటువంటి వ్యక్తులు, ఫ్రీడమ్ ఫైటర్సు వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం పెట్టి పెద్ద సమావేశాన్ని సూర్యకళా మందిర్లో నిర్వహించాలని చెప్పేసి 29వ తేదీ నాడు ఉదయం నుంచి కార్యక్రమాలు చేస్తారు. సో కాంగ్రెస్ సేవాదళ ఫౌండేషన్ ఉంది కాబట్టి మా కాంగ్రెస్ సేవాదళ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు యలమందారెడ్డి గారి నేతృత్వంలో సేవాదళ వాలంటీర్స్ అంటే వాళ్ళకు ఉన్నటువంటి సేవాదళ అంగాలందరూ కూడా సుమారు ఒక 200 మంది సేవాదళ వాళ్ళందరూ కూడా ఎవరైతే శిక్షణ పూర్తి చేసుకున్నారో, శిక్షణ అయిన వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. మా దగ్గర 2 ఉంటాయి, ఏటీసీ ఎన్టీసీ అనేటువంటిది. ఆ సర్టిఫికెట్ పొంది క్వాలిఫైడ్ వాళ్ళు ఎవరవుతున్నారో వాళ్ళతోటి డెలిగేట్స్, ప్రతినిధుల సభ. ఇదేదో బహిరంగ సభ కాదు, ప్రతినిధుల సభే. సో వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా మాతో పాటు ఆ రోజు ఇక్కడ ఉంటారు. సో పార్టీ యొక్క ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం, దానికి గౌరవ వందనాన్ని సమర్పించడం, దాని తర్వాత పెద్దలందరి నేతృత్వంలోనూ ఈ మనం అనుకున్నటువంటి ప్రోగ్రాం చేయడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మరి మీడియా మిత్రులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ రావాలి, దేశంలో కాంగ్రెస్ రావాలి. భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా, మతతత్వ కులతత్వ పార్టీలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తామని చెప్పారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కూడా, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, ఒక బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఈ ముగ్గురు కూడా ఒకటే మరి తానులో ఉన్నటువంటి గుడ్డ లాంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రత్యేకత హోదా ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒకటే విభజన హామీలను అమలుపరుస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒకటే బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్మెంట్కి నిధులు ఇస్తుంది, మన పక్కన ఉన్నటువంటి పోలవరాన్ని నిర్మిస్తుంది. కనుక 21వ తేదీన జరిగేటువంటి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పెద్దలు పళ్ళంరాజు గారు, రఘువీరారెడ్డి గారు, సుబ్బరామరెడ్డి గారు, కె రాజు గారు నలుగురు ఉన్నారు. వీళ్ళందరి తరపుని కాంగ్రెస్ అధ్యక్షుల వారిని, రాహుల్ గాంధీ గారిని కలిసి ఈ రాష్ట్రానికి ఏమేమైతే మనం కర్ణాటకలో ఏ విధంగా అయితే ఒక 5 పథకాలు ఇచ్చామో, తెలంగాణలో అయితే ఏ విధంగా 6 పథకాలు ఇచ్చామో, అదేవిధంగా కొన్ని పథకాలు జాతీయ స్థాయి ప్రయోజనాలు మాకు వచ్చే విధంగా చేయమని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అవన్నీ రాగానే ఒక మేనిఫెస్టోగా చేసి జనవరి 29వ తేదీ నుంచి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ ఆ పాజిటివ్ ప్లాన్కు మేనిఫెస్టో తీసుకుని వెళ్తుంది. అంతకుముందు ఇప్పటివరకు మండల అధ్యక్షులు వేశాము, జిల్లా కమిటీలు వేసాము, వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు అన్నీ వేశాము. జనవరి 5వ తేదీ నుంచి ఓరియంటేషన్ ప్రోగ్రాం పెడుతున్నాం. జనవరి 5వ తేదీ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి మీటింగ్లు విశాఖపట్నంలో ఉంటాయి. పాత తూర్పు పశ్చిమ గోదావరి సంబంధించి రాజమండ్రిలో ఉంటుంది. దాని తర్వాత పెనమలూరులో కృష్ణా, గుంటూరు, మచిలీపట్నం సంబంధించి ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఒంగోలులో ఒక మీటింగ్ ఉంటుంది, కడపలో ఒక మీటింగ్ ఉంటుంది. 5 నుంచి 9 వరకు ఈ మీటింగ్లన్నీ చేసుకుని పండగల తర్వాత జనవరి 20 నుంచి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటా కాంగ్రెస్ అనేటువంటి నినాదంతో, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి మా పార్టీ కార్యకర్తలందరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎందుకంటే తుఫాన్ అనేటువంటిది కర్ణాటక దాటింది, దాని తర్వాత తెలంగాణ దాటింది, తీరాన్ని దాటి ఇప్పుడు ఆంధ్రాకు రాబోతుంది. ఒక సునామీలో వచ్చి నిశ్శబ్ద విప్లవంతో 2024లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. అది అక్షర సత్యం, అది అక్షర సత్యం. అనేకమైనటువంటి రాష్ట్రాల్లో చాలామంది అంటూ ఉంటారు 1% ఓటుంది, 2% ఓటుంది, మీరు ఏ విధంగా వస్తారని. త్రిపుర లాంటి రాష్ట్రాలను చూసినప్పుడు, అనేకమైనటువంటి రాష్ట్రాలను చూసినప్పుడు, తెలంగాణను చూసినప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో 2 వార్డులు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ 65 సీట్లోకి అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటే అందరికీ తెలుసు, హస్తం గుర్తు తెలుసు, ఇందిరమ్మ తెలుసు. మా కార్యకర్త లేనటువంటి గ్రామం లేదు. గతంలో అన్నదమ్ములుగా ఉండేవాళ్ళని ఇప్పుడు కజిన్స్ అయ్యాం. మళ్ళీ కజిన్స్ అంతా కూడా అన్నదమ్ములు అవుతారు. ఈ పార్టీని విడిచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వస్తారు. ఎవరెవరికైతే టికెట్లు లేవో వాళ్ళందరూ కూడా వస్తారు. చాలామంది నాతో కూడా టచ్లో ఉన్నారు. ఇంకా కొంతమంది వివిధ పార్టీల నుంచి వస్తారు. డెఫినెట్గా 24లో కాంగ్రెస్ పార్టీకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుందని నేను భావిస్తున్నాను. చైర్మన్గా ఉండి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గురునాథం గారు పలు సందర్భాల్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులందరూ కూడా మేము డైరెక్షన్స్ ఇచ్చాం. మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన రోజు సగం రోజులు కలెక్టరేట్లోని వీటి మీద అన్నీ ఇచ్చేయడం జరిగింది. ఎక్కడ తొలగింపులున్నా నేను కూడా నిన్న వాలంటీర్స్ తోటి ఇతర వాళ్ళకి సంబంధించినటువంటి బిఎల్ఏస్ తోటి మాట్లాడాను. ప్రస్తుతానికి ఓన్లీ డెడ్డే వాళ్ళు తీస్తున్నారు. మాకు సంబంధించిన ఏరియాలో, మా ప్రాంతంలో ఎక్కడా కూడా ఏవి కూడా ఓట్లు తొలగించేటువంటి కార్యక్రమం జరగలేదు. ఎక్కడైనా జరిగితే దాని మీద డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాం.
షర్మిలకి రాష్ట్రంలో బాధ్యతలు అప్పగించడం సార్ మీ వరకు ఏమన్నా?
ఇప్పటివరకు అయితే నాతోటి హైకమాండ్ డిస్కస్ చేయలేదు. సో కాంగ్రెస్ పార్టీలో యూజువల్గా అయితే పీసీసీ ప్రెసిడెంట్ గారితో మాట్లాడిన తర్వాత నిర్ణయాలు చేస్తారు. ఆవిడ తెలంగాణలో పార్టీ పెట్టారు. ఆవిడ పార్టీ తెలంగాణకు సంబంధించింది. ఆవిడ తెలంగాణలో నేను ఉంటానని చెప్పి అన్నారు. సో అవన్నీ అప్ టు షర్మిల గారు. బట్ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని నేను స్వాగతిస్తాను. కాంగ్రెస్ పార్టీకి సుశిక్షితుడైనటువంటి కార్యకర్తగా పనిచేసేటువంటి వ్యక్తి ఆవిడ వచ్చి బాధ్యత తీసుకుని కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తారంటే తప్పనిసరిగా స్వాగతిస్తాం.
విలేకరుల సమావేశం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరు.
పెదబాబు గారు అటే పిలపండి మీరు. సుబ్బారావు కొద్దిగా వెనక్కి, కొద్దిగా కొద్దిగా.
అందరికీ నమస్కారం.